హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel umamaheshrecipes. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సండే స్పెషల్గా మా ఇంట్లో గుమగుమలాడే మటన్ బిర్యానీ చేశాను. చాలా చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా కడుపు నిండా కమ్మగా తృప్తిగా తినేస్తారు. మంచి మసాలా ఫ్లేవర్తో గుమగుమలాడుతూ చాలా బాగుంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా తినే కొద్దీ ఇంకా తినాలనిపించే ఈ గుమగుమలాడే మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. పిల్లలు ఎప్పుడైనా బిర్యానీ కావాలని అడిగితే లేట్ చేయకుండా అప్పటికప్పుడు వేడివేడిగా ప్రెషర్ కుక్కర్లో బిర్యానీ చేసి వాళ్లకు వేడివేడిగా వడ్డించేయచ్చు. ఇంట్లో వాళ్ళు అందరూ ఈ బిర్యానీ తిని మిమ్మల్ని మెచ్చుకోవడమే కాకుండా మళ్ళీ ఎప్పుడైనా బిర్యానీ చేస్తే ఇలానే చేయమని అడుగుతారు. ఇక లేట్ చేయకుండా మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి కుక్కర్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను కూరలు వడ్డించుకునే గెరటితో 2 గెరటెలు వేసాను. తర్వాత ఓల్ గరం మసాలాలన్నీ వేసుకొని గుప్పెడు జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని వీటిని మంచిగా దోరగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా దోరగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన 2 ఉల్లిపాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసేసి ఇలా మనం కలుపుతూ ఉండంగానే ఉల్లిపాయ ముక్కలు అనేది మంచి బ్రౌన్ కలర్లో ఎర్రగా దోరగా వేగుతాయి అన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకోండి. మీకు చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఎర్రగా ఈ విధంగా చూడండి, ఈ విధంగా వేగాలన్నమాట. ఇలా వేగుతేనే ఉల్లిపాయ ముక్కలు మటన్ బిర్యానీ అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలానే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక అర కేజీ మటన్ని నీళ్ళలో కాస్త కల్లుప్పు వేసేసి శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ అర కేజీ మటన్ని ఇందులో వేసేసి ఒకసారి బాగా కలుపుకొని తగినంత పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత ధనియాల పొడి, తగినంత గరం మసాలా, తగినంత మటన్ మసాలా, ఒక పచ్చిమిర్చిని కూడా సగానికి కట్ చేసి వేసుకొని బాగా ఎర్రగా పండిన 2 పెద్ద టమోటాలను సన్నగా కట్ చేసి వేసుకోండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకొని 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ మటన్ ముక్కలకు బాగా పట్టేలాగా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్కు మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీరు తీసుకునే మటన్ ముదురుతనాన్ని బట్టి 3 నుంచి 4 విజిల్స్ రానిచ్చుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మీకు చెప్తుంటే నాకు కూడా అలానే ఉంది. కానీ మటన్ బిర్యానీ మాత్రం వేరే లెవెల్ అదిరిపోయిందంతే. మా వారు భలే తిన్నారనమాట. ఇలా మటన్ని ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. నేను తీసుకునింది మేకపోతు కూర కాబట్టి కొంచెం ముదురుగా ఉంది, అందుకే 4 విజిల్స్ అనేది పెట్టాను. మీరు తీసుకునే మటన్ ముదురుతనాన్ని బట్టి మీరు 3 నుంచి 4 విజిల్స్ అనేది రానిచ్చుకోండి. చుక్క కూడా నీళ్లు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మటన్లో ఆల్రెడీ నీళ్ళు అనేది ఊరుతాయి. మనం వేసిన ఆయిల్తో అలాగే మటన్లోని ఊరిన నీళ్ళతోనే ఈ మటన్ అనేది 90% వరకు చక్కగా ఉడికిపోతుంది. ఒకవేళ మటన్ అడుగంటుతుందేమో, విజిల్స్ రావేమో అని మీకు భయంగా ఉంటే ఒక చిన్న టీ గ్లాస్ మైన నీళ్లు వేసుకొని విజిల్స్ అనేది రానిచ్చుకోండి, ఏం పర్వాలేదు. కావాలంటే మనము బియ్యం వేసిన తర్వాత ఎసురు వేస్తాం కదా, అప్పుడు ఎసురు అనేది కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. మటన్ ముక్కను కూడా మీకు తుంచి చూపిస్తున్నా చూడండి, కాలుతుందండి, అయినా కూడా మీకు చూపించాలి కాబట్టి ఇలా తుంచి చూపిస్తున్నాను. చేయి కాలుతున్నా కూడా చక్కగా 90% వరకు ఉడికిపోయింది మటను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మటన్ అంతా కూడా ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టి పక్కన పెట్టేసుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసి ఇందులో వేసేసుకోవాలి. చూడండి, చుక్క కూడా నీళ్లు లేవు, అదే మీకు చూపిస్తున్నాను మటన్లో. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టి పక్కన పెట్టేసుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసి ఇందులో వేసేసుకోండి. బియ్యం కూడా చక్కగా నానిపోయాయి, అదే మీకు తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. బియ్యాన్ని మనం ఇలా నొక్కి చూస్తే చేత్తో రెండుగా అయిపోవాలన్నమాట బియ్యము. ఇలా బియ్యం వేసిన తర్వాత బియ్యం అనేది విరిగిపోకుండా ఇలా రౌండ్గా నెమ్మదిగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఎసురు అనేది వేసుకోవాలి. నేను ఈ చిన్న మెజర్మెంట్స్ కప్పుతో 2 కప్పులు బియ్యం అనేది తీసుకున్నాను, అందుకే 3.5 కప్పులు ఎసురు అనేది వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ జీలకర్ర మసూర బియ్యంతోనే చేస్తున్నాను, అందులోనూ పాత బియ్యము, అందుకే 2 గ్లాసులు బియ్యానికి 3.5 కప్పులు మాత్రమే నీళ్ళు అనేది వేశాను. తర్వాత బియ్యానికి తగ్గట్టుగా రుచికి సరిపడా ఉప్పు వేసేసి సన్నగా తరిగిన కొత్తిమీర, 2 స్పూన్లు నెయ్యిని కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక్క విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది, చక్కగా ఉడికిపోతుంది, టేస్టీగా చాలా బాగుంటుంది బిర్యానీ. ఒక విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్లోని గాలి అంతా నార్మల్గా పోయిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది బిర్యానీ. నేనైతే నార్మల్ రైస్తోనే జీలకర్ర మసూరా బియ్యంతోనే చేస్తున్నాను. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఎంత బాగుందో బిర్యానీ, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఇంకెందుకు లేటు, నా స్టైల్లో ఇలా గుమగుమలాడే మంచి మసాలా ఫ్లేవర్తో మటన్ బిర్యానీ, అది కూడా ఈజీగా చాలా టేస్టీగా ప్రెషర్ కుక్కర్లో మీరు కూడా మీ ఇంట్లో చేసి వేడివేడిగా మీ ఇంట్లో వాళ్ళందరికీ వడ్డించేయండి. చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళు మెచ్చుకోవడమే కాకుండా మీరు ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా ఇదే విధంగా చేయమని అడుగుతారు, అంత బాగుంటుందండి, నాది గ్యారంటీ. చూడండి, ఇలా వేడివేడిగా ప్లేట్లో వడ్డించుకొని సైడ్ డిష్గా కొంచెం అలా ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకొని అలా ఉల్లిపాయ ముక్కలు కొరుక్కుంటూ బిర్యానీ తింటూ ఉంటే ఆహా, పక్కన పెరుగు చట్నీ కానీ గోంగూర పుల్లగూరలు కానీ వేరే కర్రీలు ఏవి కూడా అవసరం లేదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి తిని చూసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకున్న గుమగుమలాడే మేకపోతు మటన్ బిర్యానీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూస్తుంటేనే అలానే తినాలనిపిస్తుంది కదండి. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మటన్ ముక్క కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో చూడండి. పొట్టేలు కూరతోనే కాదు, ఇలా మేకపోతు కూరతో కూడా మటన్ బిర్యానీ అనేది అదిరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye friends.